చేయకు, లేట్ అయిందంటే.
ఉప్పు తెచ్చానా కొద్దిగా?
వద్దు, ఉప్పు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు.
ఉప్పు ఎత్తే నీకు అది చేదు రాదు.
చేదేమి ఉండదు ఇది.
ఏంది కుక్కర్లో ఎక్కేస్తున్నావు?
ఇదంతా కంపు వచ్చేస్తుంది. గిన్నె
ఈరోజు స్పెషల్ తలకాయ కూర అండి.
100 ఒకటి 100 100 ఖర్చు పెట్టించాడు నా చేత ఇవాళ. ఒకటి తీసుకు ఇప్పించమంటే ఇప్పించాడు.
ఆ 100 నాదేలే.
ఏ
నీ 100 ఏం కాదు ఖర్చు పెట్టింది, నేను నా 100 ఖర్చు పెట్టింది.
అంత నాకు 1000 రూపాయలు వస్తాయి, జాగ్రత్త.
నిన్న 100 రూపాయలు ఖర్చు పెట్టుకున్నావు జామకాయలకి వాటికి రేగిపళ్ళకి.
నీ డబ్బులు ఖర్చు పెట్టావా?
నెయ్యి మరి 900 వస్తాయి నీకు ఇంకా.
ఆ, ఓకే ఓకే, నీదే అంటావు ఇప్పుడు ఇది. వాడే కొన్నాడు 100.
నువ్వు తినొద్దు, నువ్వు తినొద్దు సరేనా?
నాకు గోంగూర బదులు ఇష్టం. నువ్వు కొనమన్నా కొన్నాను తప్పుకొనమ్మా, నాకు పెద్దగా ఇది ఉండదు. ఓ. దాంట్లో కొంచెం ఉప్పు కారం వేసి, ప్రతిదీ కూడా నీసు వస్తువు ఉప్పు కారం వేసి
ఉప్పు కారం కాదు, ముందు నూనె.
ఆయిల్ వేస్తానండి ఏదైనా సరే, అంటే స్మెల్ ఉండదు, నీసు స్మెల్ ఉండదు.
నూనె వేస్తే స్మెల్ ఉండదు, కరెక్ట్. ఇది చాలా కరెక్ట్.
నేను ఏం మాట్లాడుతాను, నువ్వేం మాట్లాడుతున్నావు? కారం ప్యాకెట్ తేలేదు, అన్ని తెచ్చి
కారం ప్యాకెట్ తీసుకొస్తలే. కారం ప్యాకెట్, పల్లీలు, టూత్ పేస్ట్.
అంతే చాలు, ఇంకేమి తేవక్కర్లేదు నువ్వు.
ఓకే. నూనె వేయలేదు దాంట్లో.
నూనె పోయిరు.
ముందు ఎప్పుడైనా తలకాయ కూర వండేటప్పుడు ముందు నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, కొంచెం అల్లం పేస్ట్.
ఓయ్, అది కూర కాదు అది. మసాలా రుబ్బే లోపల నేను ఆగిలేస్తాను ఉప్పు కారంతో అలాగా, అంతేకాదు కూర కాదమ్మా అది. వాసన లేకుండా అలా వండుతాను నేను ఏదైనా సరే. ప్లేట్లు కూడా తీసారు, స్పూన్లు తీసారు. తెచ్చి బాబా, ఇంత ప్లేట్లు ఉండి అమ్మ నాయి ముగ్గురికి మూడని.
అవును, ప్లేట్లు ఏమైపోయింది నిజంగానే?
లేదు తీసారు, ఎలాగోలాగా తీసారు.
ప్లేట్లు లేవు, చెంచాలు లేవు, ఏంది కథ?
తీసేస్తున్నారు వెళ్తే నాకు చేసేయ్యా మరి మొగేదోలే వీళ్ళు, ఆడోళ్ళు కూడా కాదు.
నువ్వు ఇంట్లో తాళం ఇక్కడ పెట్టి పోకు.
అదే మరి
తాళం తీసుకొని పో.
తప్పు కదమ్మా, తాళం తిత్తే ముందు తీసేసుకుంటారా? ఆ కింద వాళ్ళు పైకి రారు, ఇంకా వాళ్ళ ఇష్టం. ఇక్కడ ఒకడేమో చూస్తాడు, ఒకడు తాళం తీసేస్తున్నాడు అనమాట. ఎప్పుడు ఆ సామాన్లు మాయం చేస్తాను నేను, నాకు ఎక్కిందంటే. మళ్ళీ ఒకవేళ లోపల పెట్టిన నా మనసు బాధపడిపోతుంది తెలుసా. లోపల బయట పెట్టిన తప్పు పాపం పాపం అనిపించింది. మరి అందుకే నేను బతకటం తెలియట్లేదు నాకు. అందరికి మళ్ళీ అంటే క్షణం పట్టదు నాకు. కూర ఇవాళ ఫస్ట్ నైట్ లేక అదిరిపోతుంది చూడు.
చూద్దాం.
నొప్పి పెట్టిందమ్మా చలికి పట్టేసింది.
ఈ రోజు నుంచి ఇంకా చలి ఎక్కువైపోద్ది. ఈరోజే మొదలు.
నీ తలకాయ 10 రోజుల నుంచి ఉన్నది ఇలాగా.
10 రోజుల నుంచి ఏం లేదు, నాకు ఈరోజు చలి పుట్టింది.
నువ్వు అది కదా, నీది బలి శరీరం కదా, అందుకు నీకు ఇవాళ నీకు తెలిసింది. 10 రోజుల నుంచి ఉన్నది. అందరూ లక్ష్మి గారు షూట్కి రావట్లేదేంటి, ఎందుకు షూట్కి ఎందుకు, ఆవిడ రోజు వీడియోలో కనిపించిపోతుంది కదా అంటున్నారు కొంతమంది. అందరూ ఏడిచేస్తారు నేనంటే. అది ఇవి దీని వెనకాల ఆ బాక్స్ తీయమ్మ, దాంట్లో లవ్ మొగ్గులు ఉన్నాయేమో చూద్దాం.
ఈ బాక్స్ వెనకాలనా?
అది తీయి,
ఇదా?
అదిగో తీయి, వెనకాల తీయి.
ఇదేనా?
ఏమైనా ఉన్నాయి దాంట్లో?
ఏమి లేవుగా.
ఇటు దాంట్లో చూడు, ఏమా అది రెండు కూడా పైన పెట్టి ఇది చేస్తాను, ఇది పెడతాను ఉంటుంది.
లేవు, ఏమి లేవు.
నేను ఎవరో అనుకుని వెళ్ళిపోతున్నాను, మీ గురించి వచ్చారండి ఆవిడే అంటుంది. ఎవరో చూడనమ్మా నేను, ఇప్పుడు కూడా వెళ్ళిపోతాను అంతే లైన్గా. వంక ఏళ్ళంక చూడను. ఆవిడ గొర్రెకి మళ్ళీ నేల తలకాయ వేసుకెళ్ళిపోతుంది అంటారు.
అవి దేనికి వద్దు వద్దు కనుక.
నువ్వు మాట్లాడుకో, దీని టేస్ట్ నీకు ఏం తెలుసు,
శనగవిత్తనాలు తలకాయ కూర ఈరోజు అయితే.
నువ్వు అంతకే.
కొద్దిగా శనగవిత్తనాలు తలకాయ కూర, పల్లీల తలకాయ కూర ఈరోజు. చూడండి టేస్ట్ ఎలా ఉండబోతుందో చూద్దాం.
బూరెలు వండుతాను తర్వాత ఖాళీ అయ్యాక, రోజుకొక బూరు తింటా. ఇది 4 కాయలు కొబ్బరి కూర చేసానండి. దీంట్లో మసాలా ప్యాకెట్ పడ్డింది, కడిగేసి తొలిపేసి స్నానం చేయించేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టి మళ్ళీ ఫ్రెష్గా చేసాను. ఇది పల్లీలు తిని చూడు ఎంత బాగుంటుందో, చాలా సూపర్ ఉంటుంది.
పల్లీలు తింటుంటే బాగుంటాయిలే కానీ తలకాయ కూరలో బాగు.
మాట్లాడుకు మసాలాది.
కొంచెం నూనె పోసానా మరి ఇప్పటికైనా? నూనె పోసానా కొద్దిగానా? వద్దంటది నూనె.
ఓ చుక్క నూనె పోసినావు అనుకో, కొంచెం నూనె పట్టుద్ది దానికి.
నువ్వు మాట్లాడుకో. ఆడదాన్ని నేను చేస్తున్నాను, తిను, తినే వరకునే నువ్వు. నువ్వు లేదు అంటే నువ్వు వండే కూర ప్రత్యేకంగా.
నేను వండితే అసలు షాక్ అవుతావు నువ్వు, ఎంత బాగుండినా సాయిత్తు అంటావు.
చాలులే. వద్దులే. పోనీలో మొన్న వీడియోలో చెడ్డ అవుతారని బాగున్నది అన్నందుకు ఓ ఇదైపోతున్నావు కడుగుట్టు.
కనుక నువ్వు అబద్ధాలు ఆడొద్దు, నిజాలు చెప్పు నువ్వు.
నిజాలే చెబుతున్నాను.
చికెన్ సూపర్ ఉంది.
చా.
తలకాయ కూర వండితే అసలు నువ్వు లొట్టలు వేసుకుంటావు, అట్లుంటది మనతో. నేను మటన్ వండితేనే రాకేష్ మాస్టర్ బాబా బాబా ఏం వండినవరా అన్నాడు.
ఆ పిచ్చోడు ఏదైనా తినేస్తాడు, అదవుతుందా?
ఆయన టేస్ట్ లేనిది అసలు తినడు కనుక, టేస్ట్ కావాలి ఆయనకి.
ఇక్కడ ఆ ప్యాకెట్లు ఉండాలి,
అల్లం ప్యాకెట్లా?
మసాలా ప్యాకెట్లు. ఇన్ని స్పూన్లు ఎందుకు అసలు ఇక్కడ?
స్పూన్ లేవు లేవు అన్నావుగా, ఆడబెట్టు,
చిన్న స్పూన్లు తీసేసారు, ఈ పెద్దవి.
అక్కడ పెట్టు, పనికి వస్తాయి వాడుకోవడానికి. కనిపించట్లా. ముక్కలు ఫస్ట్ నీళ్ళల్లో ఉడకబెట్టుకోవాలనా?
ఫస్ట్ అలాగా ఏదైనా సరే చికెన్ అయినా మటన్ అయినా.
నీళ్ళల్లో ఉడకబెట్టుకోవాలి.
ఓకే.
తర్వాత నూనె వేసుకొని,
తాలింపు దాంట్లో తర్వాత ఇదేంటిది అర్థమైంది.
ఏందో మరి నాకేం అర్థం కాల, ఇది కొత్త రకం కూర. అబ్బో, కాలుతుంది ఇది.
నువ్వు అన్నీ చూడకు అలాగా.
చూస్తున్నా అసలు చూడాలిగా. చిరాకే నీకు, అన్ని చిరాకే. నేను చెప్తున్నాగా నీళ్ళల్లో వండుతుందని చెప్పినందుకు నీకు చిరాకు పుట్టుద్ది. మొన్న కూడా అంతే వండినావా తలకాయ కూర అక్కడ? నీళ్ళల్లోనే?
ఏదైనా నేను అలాగే ఉంటా.
ఆ ప్లగ్ది.
ఆ ప్లగ్గుతి.
నువ్వు నాకు చెప్పకు.
ఆగ అందట్లా. ఓకే, రెడీ.
తీసి తీసి మళ్ళీ పెట్టేది, అన్నం ఉడుకుతుంది.
ఇంకా చాలా.
చాలు. అది తీసి రైస్ పెట్టే ముందు అక్కడ అది పెట్టు.
రైస్ ఉడుకుతుందా?